Welcome to Eagle Media Works. అందరినీ ఎప్పుడూ వేధిస్తున్న ప్రశ్న ఏదైనా ఉందంటే అది మనిషి చనిపోయాక ఏమవుతాడు అనేది. అయితే దీనిపై ఎవరికి తోచిన విధంగా వారు తమ సమాధానాలు చెబుతారు. కానీ ఇప్పటి వరకు ఎవరు సరైన సమాధానం కనుగొనలేదు. అయితే శాస్త్రవేత్తలు మాత్రం దీనిపై సరికొత్తగా ప్రయోగాలు చేస్తున్నారు. మనిషి చనిపోవడం అంటే ఏంటి, చనిపోయిన తర్వాత మనిషిని బతికించవచ్చా అన్న దిశగా విజ్ఞాన జిజ్ఞాస కలిగిన శోధకులు నిరంతరంగా పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. అయితే ఎలాంటి సమాధానం దొరకట్లేదు. కానీ దీనికి గౌతమ బుద్ధుడు ఏమని సమాధానం చెప్పాడో ఓసారి తెలుసుకుందాం. ఒకానొకసారి గౌతమ బుద్ధుడు ఓ చెట్టు కింద కూర్చొని ఉండగా అతనికి ఓ శిష్యుడి దగ్గరికి వచ్చి పైన చెప్పిన విధంగానే ప్రశ్నలు అడుగుతాడు. మనిషి చనిపోయాక ఏమవుతుంది, అతను ఎటు వెళ్తాడు అని అతడు బుద్ధుణ్ణి అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, నీ చేతికి ఓ బాణం వచ్చి కుచ్చుకుందనుకుందాం, అప్పుడు నువ్వేం చేస్తావు? బాణం తీసేస్తావా, లేదంటే అది ఎక్కడి నుంచి వచ్చిందా అని వెతుక్కుంటూ దాని దిశగా వెళతావా అంటాడు. అందుకు ఆ శిష్యుడు సమాధానం చెబుతూ, ముందు చేతిలో గుచ్చుకున్న బాణం తీసేస్తాను, అనంతరం ఆ గాయాన్ని ఎలా మాన్పించాలి అని దారులు వెతుకుతాను అని సమాధానం చెప్తాడు. అప్పుడు బుద్ధుడు అంటాడు, చూసావా, మనిషి మరణించడం అనేది తరువాతి సంగతి, ముందు అతను తన చుట్టూ ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలి అంతే అంటాడు. అందుకు శిష్యుడు సత్యం బోధపడినట్టు తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో సందర్భంలో బుద్ధుడు చెట్టు కింద ధ్యానంలో ఉండగా కొందరు పిల్లలు ఆ చెట్టుకు ఉన్న పండ్లను రాళ్లతో కొట్టి తింటూ ఉంటారు. ఈ క్రమంలో ఓ రాయి వచ్చి బుద్ధునికి తాకి రక్తం కారుతుంది. అప్పుడు దాన్ని చూసి ఆ పిల్లలు భయపడతారు. అయితే అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, చెట్టును రాళ్లతో కొడితే అది మీకు తీయని పండ్లనిచ్చింది, కానీ నన్ను రాళ్లతో కొడితే నేనేమీ ఇవ్వలేకపోయాను అని బాధపడతాడట. అది బుద్ధుని గుణం. ఇంకోసారి బుద్ధుడు ప్రవచనాలు చెబుతుండగా ఓ నాట్యకారుడు వచ్చి అంటాడు, స్వామి, నేను ఈ రాత్రికి నృత్య ప్రదర్శన చేయాల్సి ఉంది, మీ మాటల వల్ల అది గుర్తుకు వచ్చింది, అందుకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. అప్పుడు ఓ దొంగ వచ్చి అంటాడు, స్వామి, మీరు చెప్పిన విషయాలలో పడి నేను ఓ దొంగతనం చేయాల్సి ఉంటే దాన్ని మర్చిపోయా అంటాడు. అనంతరం ఇంకో వృద్ధుడు వచ్చి, అయ్యా, నేను నా జీవితం మొత్తం విలాసవంతమైన వస్తువులు కావాలని వాటి వెంట పడ్డాను, కానీ మీ మాటల వల్ల ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను నా జీవితాన్ని వృధా చేశానని. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయను, వెంటనే నేను మోక్షం పొందేందుకు యత్నిస్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొంతసేపటికి జనాలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగా అప్పుడు బుద్ధుడు తన శిష్యులతో అంటాడు, చూశారుగా, నేను చెప్పిన ప్రవచనాలు ఒకటే, కానీ వాటిని ఒక్కొక్కరు ఒక్కో రకంగా అర్థం చేసుకున్నారు. అలాగే మీరు కూడా మీ ఆలోచనల సరణ్ణి విస్తరించండి, అన్నీ తెలుస్తాయి అంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.